పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు, చెల్లించాలి టీచర్లకు రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు, చెల్లించాలి టీచర్లకు రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు ఇవ్వాలి జీతం.
మాది పవనూరు. నా కారట్ల ఎనభై ఏళ్ళు పడ్డాయి. మరి నాకు ఎనభై ఏళ్ళు ఉన్నాయా సారు? మరి నాకు డ్యూటీ కావాలి. మరి ఇక. ఆ? నాకు రిటైర్మెంట్ వద్దు, మరి నాకు డ్యూటీ కావాలి. మరి ఇప్పుడు ఏం చేసుకుని బతకాలి? మాకు భూమి లేదు, జాగలేదు, ఎక్కడ ఏం లేదు మాకు ఆధారం. దాని మీద బతుకుతాను నేను. నాకు ఆ రిటైర్మెంట్ వద్దు, ఏమద్దు. మరి నా కారట్లకు అంత పడలేదు, మరి నా కారట్లకు అంత పడ్డాయి. నాకు నాకు డ్యూటీ కావాలి. పవనూరు మాది.
నా పేరు మల్లక్క, కృష్ణపల్లి, నిన్నెల మండలం. తొంభై రూపాయల కడితే చేస్తాము. బస్సులు లేకుంటే నడిచి నిన్నెలకు వచ్చినాం కృష్ణపల్లి నుంచి. నిన్నెల నుంచి నిన్నెల అందకుంటే కన్నెపల్లి పోయినాం. కన్నెపల్లి నుంచి చెన్నూరుకి పోయినాం తొంభై రూపాయలతో. చెన్నూరుకి పోయి మళ్ళా మాకు బస్సులు దొరకకుంటే బెల్లంపల్లి మరియమ్మ గుళ్ళ వండుకొని తెల్లారు లేచి మళ్ళా నిన్నెల పోయినాం. ఆ నమూనాగా మేము పని పని చేసినాం, పిల్లలకు చాకిరీ చేసినాం. మేము సీడీపో గాని సూపర్వైజర్ గాని అత్తే మీరు తెలుసుకోండి, మేము పని చేసినామా లేదా మీరు చూడండి. తెలుసుకొని మీరు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి. కానీ మమ్మల్ని ఇట్లా మాత్రం ఈ దండలతో నిల్లగొట్టారు.
అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఈ రోజు పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు, ఆయాలు రిలే దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు అంగన్వాడీ ఉద్యోగులందరినీ ఈ రోజు రోడ్డు పైకి పట్టుకొచ్చినటువంటి పరిస్థితి అలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే గతంలో ఇరవై నాలుగు రోజులు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సామరస్యంగా ఈ రాష్ట్రంలో సమ్మె చేస్తా ఉంటే ఇదే కాంగ్రెస్ నాయకులు టెంట్ల కిందకి వచ్చి మీ అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేస్తాము, మీకు కనీస వేతనం చెల్లిస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకుంది కదా, అవి కూడా మేము అధికారంలోకి రాగానే మేము చేస్తాం కాబట్టి మీరు మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మీ ఫైల్ మీద సంతకం పెడతామని చెప్పినటువంటి నాయకులు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, సీతక్క మంత్రి అయింది, కానీ మా సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ఈ రోజు గత నెలల నుంచి కూడా మా రాష్ట్ర నాయకత్వం ఎప్పుడు పడితే అప్పుడు రాష్ట్ర మంత్రులకు గాని, ఇలా కమిషనరేట్ లో గాని, డైరెక్టర్ గాని అందరికి కలిసిన తర్వాత కూడా ఇప్పటిదాకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించట్లేదు.
మరి ఏం చే ఏం చేస్తే మీరు స్పందన చేస్తారు? మీరు ఈ రోజు మీరు గెలిస్తే మా సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులు అందరం కూడా మీ కోట్లేసి గెలిపించుకున్నాం. కానీ గద్దెనెక్కినటువంటి మీరు ఇవాళ మా సమస్యలు పరిష్కారం చేయట్లేదు. అందుకే ఇలా రీలే దీక్ష చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ టీచర్లు ఇలా టీచర్లకు ఒక బోర్డు టీచర్ని పెట్టింది, కానీ ప్రభుత్వ టీచర్కి ఇచ్చేటువంటి కనీస వేతనం ఇవాళ అంగన్వాడీ టీచర్కి ఇవ్వట్లేదు. ఇవాళ నలభై ఏళ్ల నుంచి పనిచేసినటువంటి ఆయా పరిస్థితి చాలా దయనీయంగా మారింది. దాదాపు ఆయాలందరూ కూడా ఇవాళ కుటుంబం పైన ఆధారపడకుండా జీవిస్తా ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి యాభై వేలు తీసుకుంటే కనీసం బతుకుదెరువు కూడా కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు ఇవాళ టీచర్లకు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయలు వెంటనే చెల్లించాలని, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఇలా ఈ రిటైర్మెంట్ పేరుతోటి అందరినీ వట్టిగా ఇంటికి పంపిస్తే ఊరుకునేది లేదు, ఇంటికి పోయేది లేదు. మేము తప్పకుండా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన కోరికలు పరిష్కరించాలి. లేకుంటే ఇదే రిలేహార దీక్షను ఇంకా ఉధృతంగా చేస్తామని చెప్పి.